హలో నమస్తే, welcome back to my channel Prashanthi talks and vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే పైన బట్టలు ఆరబెట్టాను అనమాట. పైన బట్టలు ఆరబెట్టేసి వేపాకు తీసుకొని వచ్చానమాట. ఈ వేపాకు ఎందుకంటే పౌడర్ చేసుకుందామని తీసుకొచ్చాను. హోమ్ మేడ్ neem powder అనమాట. వేపాకు చాలా మంచిదండి. ఇందులో ఉండే చేదు అందరికీ తెలిసిందే కదా, అది చాలా బాగా పనిచేస్తుంది. అంటే మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట neem powder అనేది. ఇలా అవైలబిలిటీ ఉంటే వేపాకుతో మనమే తయారు చేసుకోవచ్చు, లేదంటే బయట మనకు దొరుకుతుంది కదా neem powder, అది తీసుకొని యూస్ చేయొచ్చు అనమాట. ఇంకా ఈ వేపాకు anti inflammatory, anti fungal, anti ageing అనే చాలా ప్రాపర్టీస్ని కలిగి ఉంటుంది అనమాట. అందుకని ఇంకా ప్రతిసారి వేపాకు కోసుకొచ్చి పేస్ట్ చేసుకొని ఏమి యూస్ చేస్తాంలే అని ఇలా పౌడర్ అయితే మనం అప్పటికప్పుడు ఎందులో అయినా మిక్స్ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఎప్పటి నుంచో మీగడ తీస్తున్నానండి. అంటే ఒక 15 డేస్కి నేను నెయ్యి చేసేస్తాను. ఎందుకంటే అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది మనకి, అరోమా కానీ టెక్స్చర్ కానీ ఫ్లేవర్ కానీ ఏదైనా సరే. 15 డేస్ దాటితే ఏంటంటే మీగడ అంత బాగుండదు, ఫ్రెష్గా అనిపించదు. అందుకని నేను 15 డేస్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు 15 డేస్ అయిపోయింది, ఇంకా మీగడ చాలా స్టోర్ అయిపోయిందని చెప్పి చేద్దామని తీసానమాట. మేము యూజ్ చేసే పాలకి మీగడ చాలానే వస్తుందండి. చూసారు కదా, 15 డేస్కి నేను ఈ మిక్సీ జార్ నిండిపోయింది. అంటే 2 బౌల్స్లోది వేసాను అనమాట, ఇంకా ఒక బౌల్లోది ఉంది. అప్పటికే మిక్సీ జార్ నిండిపోయింది. ఇది ఇంత నిండుగా ఉంటే అది అవ్వటం కష్టం అని చెప్పి కొద్దిగా తీసేసాను అనమాట. ఇంకా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అంటే మనం తీసిన వెన్న అనేది చక్కగా వాష్ చేసుకుని చేసుకుంటే మంచి అరోమా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్లస్ చాలా రోజుల పాటు నిలవ ఉంటుందన్నమాట. అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, నెయ్యి ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. నెయ్యి ఎప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడతామో అప్పుడే దాని టేస్ట్ కానీ అరోమా కానీ టెక్స్చర్ కానీ అన్నీ మారిపోతాయి. అంటే ఇంకా దాంట్లో ఏమీ లేకుండా అయిపోతాయి అన్నమాట. మీరు ఒకసారి కావాలంటే బయట ఉన్న నెయ్యికిను ఫ్రిడ్జ్లో పెట్టి ఉన్న నెయ్యికి డిఫరెన్స్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంట్లో మన చేతులతో మనం తయారు చేసుకున్న నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. కలర్ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే వాష్ చేసుకుంటున్నాను. ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇక్కడ మీకు ఫస్ట్ వేసిన బౌల్లో కనిపిస్తుంది కదా, వాటర్ తెల్లగా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ టైం నేను కడిగినప్పుడు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ థర్డ్ టైం చూపిస్తున్నాను చూడండి, వాటర్ అలాగా మనకి కలర్ లేకుండా ఉండాలన్నమాట, అంటే వైటిష్గా లేకుండా ఉండాలి. ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఇలా చేసుకోమని నేనైతే చెప్పట్లేదు, అంటే నేను చేసుకునే స్టైల్ చూపిస్తున్నాను. నచ్చితే కనుక ఫాలో అవ్వండి, లేకపోతే మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. ఇంక ఇక్కడ మా కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసరికి అది సిమెంట్తో చేసిందండి. అంటే ఇక్కడ టైల్స్ ఏమీ వేయలేదన్నమాట. ఏదైనా మోడిఫై చేయాలని అనుకుంటున్నాను, చెయ్యాలి వాల్ పేపర్ తోటి. దానికి కూడా పెయింట్ వేసేసరికి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, కడిగినప్పుడు అలాగా పెయింట్ పోయి అలా కనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు నేను చెప్పేది అందరికీ తెలిసిందే అయి ఉంటుంది. ఏంటంటే మనం నెయ్యి కాచుకునేటప్పుడు ఇలా గరిటె ఒకటి పెట్టుకుని దాంతో తిప్పుతూ ఉంటే నెయ్యి చక్కగా పూస పూసగా వస్తుందండి. కలర్ కూడా మనకి తెలియాలన్నమాట, ఏ కలర్ వరకు వస్తే అక్కడికి ఆపేస్తే బాగుంటుందో. ఇంకెక్కడ నేను లైట్ బ్రౌన్ కలర్కి రాగానే ఆపేసానండి. ఆపేసి అలా స్టవ్ మీదే ఉంచేసాను. ఇంకా లాస్ట్కి చాలా మంచి కలర్ ఉంది, అది కూడా షేర్ చేస్తాను. కానీ వీడియో చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. జస్ట్ చూస్తున్నారు అంతే, లైక్ చేయట్లేదు. లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి యూట్యూబర్స్కి ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, పూస పూసగా. ఇదేనండి వాళ్ళ వీడియో. ఉంటాను, బాయ్ బాయ్.